ఈ ఐదు పనులు చేస్తే చాలు, వారు మిమ్మల్ని మిగతా వారి కంటే ఎక్కువగా గౌరవిస్తారు. నిన్నటి వరకు మిమ్మల్ని ఎంతో ఆప్యాయంగా చూసిన వ్యక్తి ఇప్పుడు మీకు గౌరవం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మీతో వారి అవసరం అయిపోయి ఉండవచ్చు. లేదంటే మీరు వారికి కింద స్థాయి వ్యక్తిలా కనిపించవచ్చు. గౌరవాన్ని పెంచుకోవడం కోసం ఈ ఐదు పనులను ఖచ్చితంగా చేయండి. ఇవి మీ విలువను పెరిగేలా చేస్తాయి. ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, మీరు ఎక్కువగా అందుబాటులో ఉండడం వల్ల మీ విలువ ఖచ్చితంగా తగ్గుతుంది. ఎప్పుడైనా ఏదైనా వస్తువు మనకు సులభంగా దొరికితే దాని విలువ తగ్గిపోతుంది. ఉదాహరణకు మనం గాలిని, వెలుతురును ప్రతిరోజు పొందుతాం కాబట్టి వాటిని ఎక్కువగా గౌరవించం. కానీ ఒకరోజు నీరు అందుబాటులో లేకుంటే మనకు దాని విలువ ఎంత గొప్పదో తెలుస్తుంది. ఇదే మానవ సంబంధాల్లో కూడా జరుగుతుంది. మీరు ముందుగా మెసేజ్ చేయడం, కాల్ చేయడం, వారిని ప్రేమగా చూసుకోవడం చేస్తుంటే ఎదుటి వారిలో ఒక విధమైన అలవాటు ఏర్పడుతుంది. ఇది ప్రత్యేకం నుండి సాధారణంగా మారిపోతుంది. మీరు ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఏముంది అనే భావనలోకి వారు వస్తారు. కావున మీ విలువను తగ్గించుకునే స్థితిలో ఉండకండి. మీరు లేనప్పుడు కూడా వారు మీ విలువను గుర్తించాలి. అప్పుడే మీకు గౌరవం ఉంటుంది. రెండు, మీ విలువను మీరే నిర్ణయించాలి, ఇతరులు కాదు. ఎవరైనా మిమ్మల్ని తక్కువగా చూస్తే అది వారి సమస్య, మీది కాదు. మనలో చాలా మంది ఒక పెద్ద తప్పు చేస్తారు. ఎవరో నన్ను పట్టించుకోవడం లేదు, తప్పు నాదే కావచ్చు అని అనుకుంటారు. నాకే అర్హత లేదేమో అని భావిస్తారు. కానీ ఇది నిజం కాదు. ఇది ఇతరుల మనస్తత్వం వల్ల మాత్రమే జరిగే పరిణామం. కొంతమంది మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూస్తారు, మరికొందరు మిమ్మల్ని పూర్తిగా అప్రయోజకంగా భావిస్తారు. మీరు ఎంత విలువైన వ్యక్తి అనేది మీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది, ఇతరుల తీర్పుపై కాదు. ఒక వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోవడం మానేస్తే మీరు తక్కువ వారని కాదు, వారు మీ విలువను గుర్తించలేకపోతున్నారు అని అర్థం. మూడు, మీ అభివృద్ధి చూసి కొందరు మిమ్మల్ని తిట్టుకుంటారు. మీరు ఎదుగుతున్నప్పుడు కొందరు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు. ఎందుకంటే మీ విజయం వారికి ఇష్టం లేదు. వారికి పుట్టిన వారు మాత్రమే విజయాలు అన్ని సాధించాలి. ఎదుటివారు సాధిస్తే తట్టుకోలేరు. మీరు జీవితంలో ఎదుగుతున్నప్పుడు, కొత్త విషయాలను నేర్చుకుంటున్నప్పుడు, మీ వ్యక్తిగత జీవితం మెరుగుపడుతున్నప్పుడు కొంతమంది మిమ్మల్ని దూరంగా ఉంచడం మొదలు పెడతారు. ఎందుకంటే మీరు లాభపడుతున్నప్పుడు వారు నష్టపోతున్నట్లు భావిస్తారు. ఇది చాలా సహజం. దయచేసి మీరు వెనక్కి తగ్గకండి. మీ ఎదుగుదల ఒక రోజు వారికి అర్థమవుతుంది. మీ అభివృద్ధిని చూసి ఆనందించలేని వారు మీకు నిజమైన మిత్రులు కారని గ్రహించాలి. నాలుగు, కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే వ్యక్తులు. ఎవరైనా మిమ్మల్ని అవసరమైనప్పుడు మాత్రమే గుర్తు చేసుకుంటే వారు నిజమైన స్నేహితులు కారు. ఈ రకమైన మనుషులు చాలా మంది ఉంటారు. మీ సహాయం అవసరమైనప్పుడు మాత్రమే మిమ్మల్ని కలుస్తారు. వారి కోరిక తీరిన తరువాత మిమ్మల్ని పూర్తిగా మర్చిపోతారు. ఇలాంటి పనికిరాని మనుషుల కోసం మీ సమయాన్ని వృధా చేసుకోకండి. సత్యమైన బంధాలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. ఐదు, మీ మంచితనాన్ని బలహీనతగా భావించవద్దు. ఎవరైనా మీ మంచితనాన్ని మీ బలహీనతగా భావిస్తే వారు మీ గౌరవానికి అర్హులు కాదు. మీరు సహాయపడటం, సానుభూతితో వ్యవహరించడం మంచిదే, కానీ మీరు ఎంత మంచివారైనా మిమ్మల్ని తక్కువగా తీసుకునే వారిని సహించకండి. మిమ్మల్ని గౌరవించని వారిని మీ జీవితంలో కొనసాగించకండి. మీరు మంచివారు కావచ్చు, కానీ మీ గౌరవాన్ని కోల్పోకండి. ఎప్పుడూ ముందుకు సాగుతూ మీ జీవితాన్ని ఆనందంగా గడపండి. ఈ విషయాలు ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీ విలువను గుర్తించండి. ఎప్పుడూ అందుబాటులో ఉండకండి. మీ అభివృద్ధిని కొనసాగించండి. మీ మంచితనాన్ని ఎవరూ తక్కువగా చూడనివ్వకండి. మీ జీవితాన్ని నిజమైన బంధాలతో మాత్రమే నింపుకోండి. మీ విలువను మీరే నిర్ణయించుకోండి. మరెవరికీ ఆ హక్కు ఇవ్వకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.